హాయ్ అండి, మా ఇంట్లో మొక్కల దగ్గర పావురం పిల్లలు పెట్టింది. ఫస్ట్ ఈయన ఉట్టి కర్రలు పెడుతుంటే గూళ్ళ కడుతుంటే ఏమోలని చెప్పి పారేశారు. తర్వాత చూస్తే ఒక్కొక్కటి చూడండి అసలు. ఇదిగోండి పిల్లలు కూడా పెద్ద అయినాయి పావురం పిల్లలు. కానీ ఫస్ట్లో చిన్నప్పుడు అయితే కోడి పిల్లలలాగా ఉన్నాయండి పావురం పిల్లలు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. మొత్తం వీడియో చూడండి, మీకు అసలు భలే చాలా క్యూట్గా బాగున్నాయి పావురం పిల్లలు. సేమ్ కోడి పిల్లలాగే ఉంది, గుడ్డు మటికి చిన్నగా ఉంది బాగా. చిన్నప్పుడైతే కోడి పిల్లలాగే ఉన్నాయి. అసలు చూడండి, ఇది పెద్దవి అయినాయి ఇప్పుడు, ఇప్పుడు ఇలా ఉన్నాయి. ఎప్పటి నుంచో పెడదాం అనుకుంటున్నా, ఇక ఇప్పుడు పెట్టిన ఎప్పుడైనా కొంచెం పెద్ద అయితే ఇక ఇవి కూడా ఎగిరిపోతాయి, అందుకని చెప్పి పెడదామని చెప్పి పెట్టాం. అసలు ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. అదిగోండి, ఫస్ట్ ఒక కోడిగుడ్డు పెట్టింది. నేను ఈయన అన్నాడు తీసేస్తా అంటే వద్దండి ఎందుకు, అయ్యే ఒక పావురం గుడ్డు పెట్టింది ఒకటి. గవుకున కోడి కోడి అని వచ్చేస్తుంది. పావురం కోడిగుడ్డు, పావురం గుడ్డు పెట్టింది.
ఫస్ట్ ఒకటే.
పావురం గుడ్డు పెట్టిందండి. తర్వాత వామ్మో ఇదేంటి పావురాలు గుడ్లు పెడతాయేమో పెడుతుందేమో అనుకొని తీసేద్దాం తీసేద్దాం అన్నాడు ఈయన. నేను అన్నా మళ్ళీ పాపం తగులుద్దాం వద్దండి ఉంచేయండి అంటే మళ్ళీ ఇంకోటి పెట్టింది. అది కూడా చూపిస్తా, ఇదిగో చూడండి క్లియర్గా అవునా కాదని చూస్తున్నారు. చిన్నగా ఉంది, ఫోన్లో అలా కనపడుతుంది కానీ ఇంకా చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్. తర్వాత రెండు పెట్టింది. ఆ రెండు పెట్టింది ఫోటో నేను తీయలే, ఇంకెందుకులే అని చెప్పి నేను ఎక్కువ వెళ్ళడం కూడా మానేసాడు. తీరా చూసిన తర్వాత మళ్ళీ అదిగోండి పావురం ఉంది కూడా ఒక గుడ్డు పగిలి పిల్లపై బయటకు వచ్చింది. ఫస్ట్ ఒకటేగా ఉంది అనుకున్నాం మేము, తర్వాత రెండు పెట్టి బయటకు వచ్చిన తర్వాత మేము చూసాము. మధ్యలో వెళ్ళేవాళ్ళం కానీ పావురం గుడ్ల దగ్గరికి వెళ్ళేవాళ్ళం కాదు. ఏమోలే ఎందుకు వచ్చింది మళ్ళీ పావురం పడుకుంటుంది కానీ ఏదో పొద్దున ఒకసారి తోలేసి నీళ్ళు పోసి మొక్కలకి రెండు రోజులు మూడు సార్లు పోసేదాన్ని, రెండు రోజులకు ఒకసారి పోసేదాన్ని నీళ్ళు కూడా. ఎందుకంటే మళ్ళీ అది అక్కడ కుండీ దగ్గర కూడా కొంచెం పోసేదాన్ని, ఎక్కువ పోసేదాన్ని మళ్ళీ చలి పట్టు మనకే మనుషులకే బాగా చలేస్తుంది కదా, అందుకని. అసలు చూడండి కోడి పిల్లలాగే ఉంది ఆ పిల్లని చూస్తుంటే, పావురం పిల్లలా లేదు. నాకు భలే సంతోషం అనిపించింది. కానీ మొత్తం ఆగమం చేసినాయి ఫ్రెండ్స్. ఇక ఇది ఈ పిల్లలు ఎగిరిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకోవాలి, అదొకటే బాధ. పిల్లలు చూసినప్పుడు హ్యాపీ అనిపించింది, కానీ మొత్తం డోర్ తీస్తుంటే ఆ డోర్ దగ్గర కిందంతా ఎరిగేసి ఆగమాగం చేసినాయి పావురాలు. అక్కడి నుంచి కదిలే కాదు, అందుకని క్లీనింగ్ కూడా సరిగ్గా చేయలే. ఒకటే అనుకున్న తర్వాత మళ్ళీ రెండోది అది కొంచెం రెండు ఇప్పుడు అయ్యి రెండు పావురం పిల్లలు బయటకు వచ్చేసినాయి. అటు ఒక తల ఇటు ఒక తల పెట్టున్నాయి చూడండి. ఫస్ట్లో అయితే నేను చాలా భయం వేసింది, పొడుతీ ఏమో కాకులు అయితే పొడుస్తాయి కదా, పావురం కూడా పొడుచుద్దేమో అనుకున్నా. అది ఎగిరిపోయేది, మనం ఏం చేస్తామని చెప్పి అక్కడక్కడే తిరిగేది. తర్వాత దానికి అర్థమైంది మరేమో, ఇక ఏమనలా ఏమనలేదండి. కానీ అసలు ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. ఫస్ట్లో నేను కోడి పిల్లలాగా ఉన్నాయి అనుకున్నా, సేమ్ అలాగే ఉన్నాయి కోడి పిల్లలాగా క్యూట్గా భలే ఉన్నాయి. కానీ అవి పావురం పిల్లలు ఇంకోండి అసలు ఎంత బాగున్నాయి. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్ని చూడండి. నెక్స్ట్ ఎంత పెద్ద అయినాయి చూడండి, అదిగోండి బ్లాక్గా ఉన్నాయి. నేను మొత్తం అక్కడ అంతా ఆగం చేసి మళ్ళీ ఎగిరిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకోండి. అమ్మో ఎంత వాసన వస్తుందో ఫ్రెండ్స్ చెప్పాలంటే. కానీ ఏంటంటే పిల్లల్ని అలా పారేయకూడదన్న ఒకే ఒక ఇదంతో నేను వాటిని అసలు కదపలేదు, అలా వదిలేసాను. అది ఎగిరిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకొని ఇచ్చేసుకోవచ్చులే అని చెప్పి. ఎక్కువ మేము అటు మొక్కల వైపు కూడా అంతకుముందు తులసమ్మ తల్లి ఉండేది, ఆ తులసమ్మ తల్లికి కూడా ఇప్పుడు పూజ చేయట్లే, ఎందుకంటే ఇప్పుడు ఈ కదుపుతుంటే ఈ ఇబ్బంది అయిపోతుంది. సర్లే వెళ్ళేదాకా అని చెప్పి అక్కడ మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ పూజ చేసుకోవాలి. కానీ అసలు చూడండి ఎంత పెద్ద అయినా, అంత చిన్న దగ్గర నుంచి పెద్ద రెండు అక్కడే ఉంటాయి. అంత పెద్దగా అయినా కూడా ప్లేస్ సరిపోతుంది వాటికి. తల్లి ఇక నేనేం చేస్తా, కందిపప్పు అయ్యి తల్లికి కందిపప్పు అని అలా కొంచెం కొంచెం ఆహారంగా కొన్ని రోజులు వేసా కానీ తినలే, మరి ఏమనుకుందేమో. తర్వాత వేయడం మానేశాను. బియ్యం వేసినా తినలేదు, కందిపప్పు వేసినా తినలేదు ఫస్ట్లో. తర్వాత ఒక రోజు తింది, మళ్ళీ ఏమోలే అని మధ్య మధ్యలో వేసాను ఫ్రెండ్స్.